అందరికీ నమస్కారం. నేను చదవబోయే కథ పేరు Sinsiyarity karidhu. రచన మాదిరెడ్డి సులోచన. ఆటో వచ్చిందమ్మా, మా పనివాడి కేక. బొట్టు దిద్దుకొని బయటికి వచ్చాను. వికారాబాద్లో మా మామయ్య కొడుకు పెళ్ళి. వాడు తమ్ముని కంటే ఎక్కువగా మెదిలినవాడు. పెళ్ళికి వెళ్ళి తీరాలి. వికారాబాద్ వెళ్ళే రైలు బండ్లు సమయానికి బయలుదేరితే ఆ రోజు వింత పని ఏదైనా జరుగుతుందని వాడుక. వెళ్ళి ఆటోలో కూర్చున్నాను. మీరు భోజనానికి వస్తారా? మా పనివాడి కేక. సాయంత్రం వస్తాను, ఉన్నవాళ్లకే వండేయ్, పోనీవయ్యా. అమ్మా ఆగండి, ఆపాడు. మా చాకలవాడు వచ్చాడు. ఏమిట్రా విసుగ్గా అడిగాను. మా అక్కను అత్తగారేదో అన్నారంట, మా అమ్మ వెళ్ళాలంట, ఐదు రూపాయలు అడుక్కురమ్మంది. వారు మాట్లాడక ఐదు రూపాయలు ఇచ్చాను. పోనీవయ్యా. క్రాంతి. ఓ ఏమిటండి? నైట్ డ్రెస్తో వచ్చే శ్రీవారిని అడిగాను. నా షర్టు బయట పెట్టావా? తీసుకోండి. మండిపోయింది. మహా బండి టైముకు బయలుదేరినట్లు ఏమిటా తొందర అంటున్నా వినిపించుకోకుండా ఆటోను పోనిమ్మన్నాను. పది నిమిషాలే ఉంది సమయం. రైలు వేగం ఎంత ఉంటుందో కానీ నా హార్ట్ బీటింగ్ మాత్రం హెచ్చింది. నాంపల్లి స్టేషన్ ఫర్లాంగ్ దూరం ఉందనగా బర్బర్మంటూ ఆటో ఆగిపోయింది. ఏమిటయ్యా? ఏం లేదు అని హ్యాండిల్తో కుస్తీ పట్టసాగాడు ఆటో డ్రైవరు. ఇక లాభం లేదని మీటర్ చూసి డబ్బులు ఇచ్చేశాను. నడక ప్రారంభించాను. నిజంగా పెళ్ళిళ్లలో పట్టుచీరలు కట్టుకోవాలని రూల్ ఎవరు పెట్టారో కానీ వాళ్లకు పాపం చుట్టుకోవాలి న్యాయానికి. ఒక్క దానికి తోడు ఏడున్నరకే సూర్యుడు తన ప్రతాపం చూపాడు. స్టేషన్ చేరేసరికి నీరుగారిపోయాను. అద్దంలో చూసుకోలేదు కానీ పగటి వేషంలా తయారై ఉంటుంది నా అలంకరణ. కొంపదీసి నేల ఇనిందా అనుకున్నాను మనసులో. స్టేషన్లో జనం విపరీతంగా ఉన్నారు. బండి వెళ్ళిపోయే ఉంటుంది. పోర్టర్, సినిమా షూటింగ్ అవుతుందా అన్నాను. నాకు బాగా తెలుసు, షూటింగ్ అనగానే ఎగబడతారు జనం. షూటింగ్ లేదు, బొంబాయి బండి ఢిల్లీ బండి ఒకేసారి వచ్చినాయి తల్లి. అతను ఎవరి కోసమో చూస్తున్నాడు. మేలు వెళ్ళిపోయిందా? నేను వికారాబాద్ వెళ్ళాలి, టైం అయ్యింది, జల్దీ జల్దీ వెళ్ళు. వాడు మాటలో చూపిన జల్దీ నడకలో చూపించబోయి ఇద్దరు ముగ్గురిని ఢీకొన్నాను. ఐదు నిమిషాలకు బుకింగ్ కౌంటర్ చేరుకున్నాను.
ఊపిరి ఆడనట్టుంది. క్యూ కొండవీటి చాంతాడులా ఉంది. అవునులే, మాలాంటి వారి పెళ్ళికి ఎందుకు వస్తారు తమ్ముడు అంటూ ఉత్తుత్తి ప్రేమలే. అందరూ నిష్ఠూరం ఆడుతున్నట్లు అనిపించింది. ఆ క్యూలో మా బంధువుల అబ్బాయి కనిపించాడు. యురేకా అని ఆర్కిమెడిస్లా అరవాలనిపించింది. అతన్ని చూసినాక నా ఆనందం ఏం చెప్పను. ఎవరెస్ట్ ఎక్కినప్పుడు టెన్సింగ్ కూడా పొంది ఉండడు అంత ఆనందం. బాబూ, నాకు ఓ టికెట్ తీసుకురా. మంచిదక్కా, అమ్మ వాళ్ళంతా బండిలో ఉన్నారు, మీరు వెళ్ళండి అన్నాడు. జనాన్ని తప్పించుకుని తలపై పెట్టే బెడ్డింగ్తో వచ్చే కూలీలతో మొట్టికాయలు తింటూ మరో లీటరు చెమట ఒడిపించి ప్లాట్ఫారం చేరుకున్నాను. బండి ప్లాట్ఫారం మీద సిద్ధంగా ఉంది. మొదట డబ్బా దగ్గర ఆగాను. ఓ ముస్లిం కుటుంబం తమా తోష టిఫిన్ విప్పి అప్పుడే భోజనం మొదలుపెట్టారు. ఎక్కబోయాను. వాళ్ళంతా కోరస్గా దిగిపోమన్నారు. ఉతరో దిగు, ఉతరో. రిజర్వేషనా? చెప్తే మీకీ కాదు మాకీ చుట్టములు వస్తాయి. బలవంతంగా నేను ఎక్కినా దింపేసేలా ఉన్నారు. పక్క కంపార్ట్మెంట్ దగ్గరకు వెళ్ళాను. అక్కడ అంతే. ఓ ముస్లిం స్త్రీ ఆప్యాయంగా భర్తకు చిన్న ప్లేటుతో అన్నం పెడుతుంది. నాకు అనుమానం వచ్చింది. మెయిల్లో భోజనాల గొడవ ఉండదు, ఉన్నా ఏ పన్నెండింటికో. సూర్యోదయంతోనే భోజనాల వైభవం ఒక్క బీదరబండిలోనే చూస్తాము. అంటే ఉదయం వెళ్లాల్సిన బీదరబండి వెళ్ళలేదన్నమాట. మరో కంపార్ట్మెంట్లో ఎక్కబోయాను. క్యూలో నిల్చున్న మా బంధువుల అబ్బాయి వగరుస్తూ వచ్చాడు. అప్పుడే గార్డు పచ్చజెండా పట్టుకున్నాడు. తెచ్చావా బాబు? డబ్బులు ఇవ్వబోయాను. లేదండి, బెల్ల వినిపించి పరిగెత్తుకొచ్చాను. మరి ఎలా? మీకెందుకు, మీరెక్కండి. బేగంపేటలో అలా బండి ఆగ్గానే ఇలా దూకి టిక్కెట్లు తెస్తాను అన్నాడు. ఇది మోసం కాదా? మనం కావాలని చేస్తున్నామా? పరిస్థితి అలా వచ్చింది, ఎక్కండి. అతను ఎక్కాడు, నేను ఎక్కాను. కానీ సీటుపై ని నిశ్చింతగా కూర్చోలేకపోయాను. టీసీ వచ్చి అడిగితే ఎంత అవమానము. అదీ కాక టిక్కెట్ లేక ప్రయాణం చేయటమా? పరిస్థితి టీసీకి వివరిస్తే ఆ పనే చేయాలి. వెంటనే దిగాను. అదృష్టం, టీసీ గార్డు ఏవో మాట్లాడుతూ ఒకే చోట ఉన్నారు.
క్షమించండి, దగ్గరగా వెళ్ళాను. పరిస్థితి అంతా వివరించాను. ఇప్పుడు టిక్కెట్ కొనే సమయం లేదండి, తరువాత బండిలో వెళ్ళండి. పెళ్ళికి వెళ్ళలేనండి అన్నాను. వెళ్ళి కూర్చోండి, నేను బేగంపేటలో వచ్చి మాట్లాడతాను అన్నాడు. అమ్మయ్యా అనుకున్నాను. కొండంత బరువు దిగింది. సంతోషంగా ఉంది. గాంధీ గారు అన్నారు, సమాజాన్ని బాగు చేయాలనే తాపత్రయం కంటే నిన్ను బాగు చేసుకుంటే సమాజం బాగుపడినట్లే అని. నిజంగా చిన్న చిన్న విషయాలలో జనానికి కక్కుర్తి దేనికో. చెప్పి బండెక్కితే ఎంత తేలిక, టిక్కెట్ లేక ఎక్కి బ్రతిమాలుతారు. ఇదే ఊపులో న్యాయాన్ని గూర్చి నిజాయితీని గూర్చి ఓ చిన్న ఉపన్యాసం దంచినట్టు గుర్తు. బండి పెళ్లి కూతుర్లా బేగంపేట చేరుకుంది. మా బంధువుల అబ్బాయి బండి ఆగి ఆగటంతోనే ఒక్క దూకు దూకాడు. మరో ఐదు నిమిషాలకు టిక్కెట్లు తీసుకుని వచ్చాడు. అవి తన వారికిచ్చి నిశ్చింతగా నిలబడ్డాడు. బండి కదలబోయే ముందు టీసీ వచ్చాడు. అతని వెనుక పోలీసు కూడా ఉన్నాడు. నిజంగా మన ప్రభుత్వం నిజాయితీని మరోసారి మెచ్చుకున్నాను మనసులో. మేడం, డబ్బు తీయండి. రెండు రూపాయల నోటు తీశాను. చిల్లర కోసం చూశాను. ఏడు రూపాయల చిల్లర తీయండి. అదేమిటండి అంతగా రేట్లు పెరిగిపోయాయా? రేటు ఏమిటి? రెండు రూపాయల చిల్లర టిక్కెట్టు, ఐదు రూపాయలు ఫైను. ఫైనా? తెల్లబోయాను. త్వరగా తీయండి మేడం, ఒక్కొక్కరి దగ్గర ఇంతసేపు ఉంటే ఎలా? ఫైన్ ఎందుకో నాకు అర్థం కావటం లేదు. మీకు పరిస్థితి అంతా చెప్పాను కదా అన్నాను రోషంగా. సిన్సియారిటీ ఖరీదంటే బాగుంటుంది ఫైన్ అనే బదులు. అప్పటి వరకు ఎదుటి సీట్లో కూర్చున్న యువకుడు కిసుక్కుని నవ్వాడు. టీసీ కొరకొరా చూశాడు. చెప్పెక్కారని ఐదు రూపాయలు, లేకపోతే పదండి పోలీస్ అతను నాకు చెప్తున్నాడు. నేను మా టిక్కెట్లతో తెచ్చేవాణ్ణి కదక్కా, నన్ను పూర్తిగా మోసగాడి క్రింద జమ కట్టావు అన్నట్లున్నాయి మా బంధువుల అబ్బాయి చూపులు. మాకు నోట్లో నాలిక లేదనుకున్నావు తల్లి, ఇలా జరుగుతుందని ముందే తెలుసు అన్నట్లున్నాయి అప్పుడే టికెట్ తెచ్చుకున్న మరొకతని చూపులు. డబ్బు పోయిందని బాధ కాదు, నిజాయితీ గల దాన్నని బొరియా విరుచుకోబోయి పెద్ద ఫూల్నయ్యానే అని బాధపడ్డాను. ప్లీజ్ అన్నాడు టీసీ మరోసారి. లాభం లేదని పర్సు తీసి పది రూపాయలు ఇచ్చాను. రసీదు ఇవ్వండి అన్నాను. పరువు తీశారు. నా సిన్సియారిటీని కొరగానిదన్న వీరు డబ్బు తీసుకోవటానికి వీల్లేదు. ఇస్తానమ్మా, రాయాలా వద్దా? టీసీ కొరకొరా చూశాడు. ఆ తర్వాత నాకు చిల్లర రసీదు ఇచ్చారు. అంతవరకున్న చికాకు మాయం అయింది. నా డబ్బు అన్యాక్రాంతం కాలేదు. ప్రభుత్వానికే పోతుందనుకుంటే చాలా సంతోషంగా ఉంది.
ప్రభుత్వం ఇంత ఖచ్చితంగా ఉండటం మంచిదే అనుకున్నాను. అరగంట తర్వాత పోలీసు అతను మెల్లగా సీట్ల క్రింద గాలించసాగాడు. చిన్న చిన్న బియ్యం మూటలు బయటపడ్డాయి. అతను మూటను చూసి ఉజ్జాయింపుగా రేటులా చెబుతున్నాడు. టీసీ రాసుకుంటున్నాడు. ఈ మూట? రెండు రూపాయలు సార్. వాడెవరో తల క్రింద పెట్టుకున్నాడు చూడు. టీసీ పైకి చూపాడు. పోలీసు గుంజు గుంజాడు. ఎవర్రా? అతను లేచాడు. తాతగారు బండి అనుకున్నావా? ఈ బియ్యం ఎందుకు తీసుకుపోతున్నావు? అతను ఒళ్ళు విరుచుకొని లేచాడు. నిర్లక్ష్యంగా క్రిందికి దిగాడు. తాతగారి బండి అనేనా అందరూ లగేజీ తీసుకుపోతారు? Stop nonsense. Luggage వేరు, బియ్యం వేరు. బియ్యం మూడు పూటల బత్యం కావాలంటే చూసుకో. బీదర్లో ఇంటర్వ్యూ ఉంది. హోటల్లో ఉండే సత్తా లేదు. ఎక్కడో వండుకుందామని. మరో బస్తా సంచి నుండి ఓ స్టవ్వు, చిన్న గిన్నె తీశాడు. టిక్కెట్ ఏది? టీసీ అనుమానంగా చూశాడు. టిక్కెట్ లేకుండా ఎక్కే అలవాటు ఇంకా కాలేదు. ఇక ముందు అవుతుందో ఏమో తెలియదు అన్నాడు. ఊ తీయండి ఫైన్. కిలోన్నర బియ్యానికి ఫైనా? గింజన్నర బియ్యం అయినా వేస్తాము. అయితే మొదట ఈ బస్తాలకంతా ఫైన్ వెయ్యండి. లోపలి సీట్ల నుండి గుంజాడు అతను. టీసీ ముఖం వెలవెలా పోయింది. పోలీస్ ముఖం ఎర్రగా మారింది. అది నీకు అనవసరం హుందాగా చెప్పబోయినా గొంతు కీచుగా వినిపించింది. నాకెలా అనవసరం? ప్రభుత్వం చేసే చట్టాలు, జల్మానాలు అందరకు సమంగా ఉండాలి. అవి వారి బంధువులయ్యా? ఎవరో తెలియక అడిగారు. నేను తమాషా చూస్తున్నాను. కిలోన్నర బియ్యానికి గోలపెట్టే టీసీ క్వింటాల్ కనిపించినా నిర్లక్ష్యంగా నీకు అనవసరం అంటాడే. నేను గనక ఆయన స్థలంలో ఉంటే అతన్ని అభినందించేదాన్ని. మీకు మామూలు కట్టేవారికి క్వింటాళ్ళైనా తీసుకుపోనిస్తారు. నేను వండుకునే బియ్యానికి ఫైన్ వేస్తారా? ఈ న్యాయం బావుంది. అతను పేలవంగా నవ్వాడు. ఆ బియ్యం తాలూకు మనుషులనుకుంటాను. దూరం నిలబడి బిక్కుబిక్కున చూస్తున్నారు. వారు ఆ బియ్యం బ్లాక్లో అమ్మాలని తీసుకుపోవటం లేదు. వారికి జీవనోపాధి అది. ఇక్కడ రెండున్నర కిలో కొంటే బీదర్లో అవతల ఐదు రూపాయలకి కిలో అమ్ముకుంటారు. వచ్చిన లాభంలో టీసీలకు, పోలీసులకు, దారి ఖర్చులకు పోను రెండు పూటలకు తిండి దొరుకుతుందో లేదో అనుమానమే.
కండరాలనేవి కనిపించటం లేదు. గుడ్డలు కూడా చిరిగిపోయి మాసిపోయి జిడ్డు ఓడుతున్నాయి. మీరు నేను అడిగినట్టు ఫైన్ కట్టాలి. అది ఇది అడగకూడదు, టీసీ ఆజ్ఞ. ఎందుకు కూడదో చెబితే సంతోషిస్తాను. చెప్పవలసిన అవసరం నాకు లేదు. ఏందయ్యా చదువుకున్నట్టున్నావు? ఆ అమ్మ చూడు, చెప్పి ఎక్కినా ఇది రూల్ అంటే తల ఒగ్గి ఫైన్ కట్టలేదు. ఆమెకు చేతకాక చేవ చచ్చి ఉందేమో. నా వంక నిరసనగా చూశాడు. నాకు కోపం రాలేదు. నిజంగా నేను చేతకాని దాన్నే. మాట మాట పెరిగింది. పోలీసులు తిట్టే బండబూతులు వినలేక అతను పోలీసును చాచి లెంపకాయ కొట్టాడు. దాంతో గొడవ పెద్దదే అయింది. ఈలోగా ఎక్కేవారు ఎక్కారు, దిగేవారు దిగారు. బండి ఆగినప్పుడు దొంగ సన్యాసులు మామూళ్ళు ముడితే మాట్లాడరు, లేకపోతే ఎక్కడ లేని రూల్స్ వస్తాయి. కేజీన్నర బియ్యపు ఆసామి అరుస్తున్నాడు. మర్యాదగా మాట్లాడు. వికారాబాద్ రాని ఆ సాల్ట్ క్రింద కేసు పెట్టకపోతే చూడు. చూస్తాను ఈ మూటల బియ్యం ఫైన్ లేకుండా ఎలా క్రిందికి దిగుతాయో. వికారాబాద్ వచ్చింది. అందరం దిగాం. క్షణం పెళ్లి విషయం మర్చిపోయాను. అక్కడ ఏం జరుగుతుందోనని చూశాను. ఇన్స్పెక్టర్ రాగానే టీసీ గార్డులతో మాట్లాడారు. ఇన్స్పెక్టరు ఆ బియ్యం తనవని ఫైన్ కింద రూపాయలు టీసీకి ఇచ్చాడు. కేజీన్నర బియ్యం అతను కొరకొరా చూసి తను ఫైన్ కట్టాడు. దొంగ సన్యాసులు, ఇంటర్వ్యూ లేకపోతే ఈ దొంగ నాటకానికి అంతు చూసేవాడినరా. పళ్ళు పటపటా కొరుకుతూ కదిలే ట్రైన్ ఎక్కాడు. టీసీ తను వెడుతూ ఇన్స్పెక్టర్ ఇచ్చిన నోట్లు బొత్తిపెట్టి వాపసు ఇచ్చాడు. నా తల తిరిగిపోయింది. లోకంలో నీతి నిజాయితీ లేదు, సిన్సియారిటీ లేదు, విలువలు నాశనమయ్యాయి. ఇలాంటివి ఏ నోట విన్నా వింటుంటాం. Sinsiyarity karidhu ఎంత? నాకు తోచదు, మీరైనా చెప్పండి. పదండి పదండి, మా బంధువులు తొందర పెట్టారు. కథ సమాప్తం.